శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. భర్త సంపద రెట్టింపు కావాలంటే భార్య ఖచ్చితంగా చేయాల్సిన పనులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి మహిళ కూడా భర్త సంపాదన బాగుండాలని కోరుకుంటుంది. అయితే భర్త సంపాదన రెట్టింపు కావాలంటే, అంటే ఉన్న సంపాదన కంటే విపరీతంగా ఎక్కువగా భర్త సంపాదించాలంటే భార్య తప్పనిసరిగా కొన్ని విధి విధానాలు ఇంట్లో పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ప్రతిరోజు కూడా ఆడవాళ్ళు స్నానం చేశాక అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే, ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. ఇది మంత్రం. ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. ఏ స్త్రీ అయితే ఈ మంత్రం చదువుకుంటూ ప్రతిరోజు స్నానం చేశాక అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ ఇంట్లో యజమానికి సంపాదన రెట్టింపు అవుతుంది, ఇన్కమ్ డబల్ అవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే రోజు ఆడవాళ్ళు వంట చేయటానికి కానీ, టిఫిన్ చేయటానికి కానీ, పాలు కాగబెట్టడానికి కానీ గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఒక చిన్న మంత్రం చదువుకుంటే భర్తకు సంపాదన రెట్టింపు అవుతుంది, ఇన్కమ్ డబల్ అవుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం బ్రహ్మణే నమః. చాలా సులభమైన మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం. ఓం బ్రహ్మణే నమః. ఈ చిన్న మంత్రం చదువుకుంటూ ఆడవాళ్ళు గ్యాస్ స్టవ్ వెలిగించండి, తొందరలోనే మీ భర్త సంపాదన పెరుగుతుంది, ఇన్కమ్ డబల్ అవటానికి ఈ మంత్రం సహకరిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఆడవాళ్ళు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటగా గణపతి ఫోటో చూడాలి, అప్పుడు భర్తకు సంపాదన పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే కళ్ళు తెరిచి మొట్టమొదట అరచేతులు చూసుకొని ఆ తర్వాత వెంటనే గణపతి ఫోటోను చూడండి, అప్పుడు మీ భర్తకి ఇన్కమ్ బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ హ్యాండ్ బ్యాగులో ఒక ఆరు ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలకులు ఉంచుకోండి. హ్యాండ్ బ్యాగ్లో ఆరు ఆకుపచ్చ యాలకులు ఉంచుకుంటే, లేదా పూజ గదిలో ఆరు ఆకుపచ్చ యాలకులు ఉంచుకుంటే భర్తకు సంపాదన పరంగా కలిసి వస్తుంది. ఎందుకంటే యాలకులు అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ప్రీతిపాత్రమైనవి, శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వంటగదిలో ఎండిపోయిన యాలకులు పోపుల పెట్టెలో ఉండకూడదు.
పోపుల పెట్టెలో ఎప్పుడూ కూడా ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులే ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలకులు అనేవి ధన ఆగమనానికి సంకేతమని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే పచ్చకర్పూరం కొద్దిగా తీసుకుని పసుపు వస్త్రంలో మూటగట్టి ఆడవాళ్ళు పూజ గదిలో పెట్టి ప్రతిరోజు ఆ మూటకు ధూపం వేస్తూ ఉంటే కూడా భర్త సంపాదన బాగా రెట్టింపు అవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే గాజులు కొనుక్కోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ గాజులు కొనుక్కోండి. ఆది శుక్రవారాల్లో గాజులు కొంటే భర్తకు కలిసి వస్తుంది, భర్త సంపాదన పెరుగుతుంది. మంగళవారం కానీ శనివారం కానీ ఎట్టి పరిస్థితుల్లో గాజులు కొనకండి. అలా కొన్నట్లయితే భర్తకు సంపాదన పరంగా ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు భార్యాభర్తలు ఎవరూ కూడా ఇంట్లో ఉన్నప్పుడు గోధుమ రంగు వస్త్రాలు ధరించకండి. ఎందుకంటే బ్రౌన్ కలర్ డ్రెస్సెస్ అనేవి భార్యాభర్తల మధ్య గొడవలను సృష్టిస్తాయని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అలా గొడవలు సృష్టించడం వల్ల lakshmi kataksham తగ్గిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు బ్రౌన్ కలర్ గోధుమ రంగులో ఉన్న వస్త్రాలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకండి. అలాగే ఆడవాళ్ళు పూజ గదిలో దక్షిణ దిక్కులో దేవుడి చిత్రపటాలు, దేవుడి ఫోటోలు లేకుండా జాగ్రత్త పడాలి. అప్పుడు భర్తకు ఆదాయం పరంగా, సంపాదన పరంగా విశేషంగా అదృష్టం కలిసి వస్తుందని కూడా పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆడవాళ్ళు భర్త సంపాదన బాగా పెరగాలంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి. మీ భర్తకు ఇన్కమ్ డబల్ అవటానికి ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. పూజలో పొరపాటును కూడా అసలు చేయకూడని తప్పులేంటో, పూజలో ఏ తప్పులు చేస్తే మీ పూజా ఫలితం ఉండదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులు చేస్తే పూజా ఫలితం అనేది తగ్గిపోతుంది. ఆ తప్పులు ఏంటంటే, మనం పూజ గదిలో దీపాలు పెట్టేటప్పుడు ఒక దీపాన్ని వెలిగించి మళ్ళీ ఇంకొక దీపాన్ని వెలిగించడానికి ఈ వెలిగించిన దీపాన్నే ఉపయోగిస్తూ ఉంటాం. ఒక దీపం వెలిగించి ఆ దీపం సహాయంతో ఇంకొక దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే పూజా ఫలితం తగ్గిపోతుంది. ఏకహారతి అని ఒకటి ఉంటుంది. ఆ ఏకహారతిలో ఒత్తి వేసి ఆ ఒత్తిని వెలిగించి ఆ ఏకహారతితో మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దీపాలు వెలిగించాలి. అప్పుడే పూజ చేసిన పూర్తి ఫలితం లభిస్తుంది. అలాగే పూజ చేసేటప్పుడు అగరబత్తులు వెలిగించిన తర్వాత పొగ బాగా రావాలని చాలామంది ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుతూ ఉంటారు. అగరబత్తులు వెలిగించిన తర్వాత పొగ రావాలని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదకూడదు. అలా ఊదితే పూజా ఫలితం తగ్గిపోతుంది. అలాగే చాలామంది తెలియక ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు గణపతి దగ్గర తులసి దళాలు పెడుతూ ఉంటారు.
తులసి మాలలు గణపతికి సమర్పిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి దేవాలయంలో కూడా తెలియకుండా కొంతమంది గణపతికి తులసి మాలలు ఇస్తూ ఉంటారు. అసలు ఒక్క వినాయక చవితి రోజు తప్ప ఎప్పుడూ గణపతికి తులసి దళాలు సమర్పించకూడదు. ఈ విషయం గణేష పురాణంలో చెప్పారు. గణపతి తులసికి శాపం ఇచ్చాడు. అందుకని వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళాలతో గణపతిని పూజించాలి. మిగతా రోజుల్లో గణపతికి తులసి దళాలు సమర్పించకూడదు. అలాగే పూజ చేసుకునేటప్పుడు నలిగిపోయినటువంటి వస్త్రాలు, చినిగిన వస్త్రాలు ధరించి పూజ చేయకూడదు. పూజా ఫలితం తగ్గిపోతుంది. భోజనం చేసిన తర్వాత పూజ చెయ్యకూడదు. ఈ నియమం సాయంకాలం దీపారాధనకు వర్తించదు. సాయంకాలం దీపం పెట్టుకోవచ్చు, కానీ ఉదయం పూట మాత్రం భోజనం చేశాక దీపారాధన చేసి పూజ చేసుకోకూడదు. పూజ చేసుకున్నాకే భోజనం చేయాలి. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, పూజలో నైవేద్యాలు సమర్పించేటప్పుడు చాలామంది గడ్డ కట్టినటువంటి నెయ్యితో చేసిన నైవేద్యాలు సమర్పిస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. గడ్డ కట్టిన నెయ్యితో చేసే నైవేద్యాలు దేవుడికి సమర్పిస్తే భగవంతుడి అనుగ్రహం తగ్గిపోతుంది. కాచిన నెయ్యితో చేసిన నైవేద్యాలే దేవుడికి సమర్పించాలి. అలాగే ఒక్కొక్కసారి తెలియకుండా నెయ్యి డబ్బాలో నీళ్ల చుక్కలు పడిపోతూ ఉంటాయి. నీళ్ల చుక్కలు పడిన నెయ్యితో చేసిన నైవేద్యాలు దేవుడికి సమర్పించరాదు. అలా సమర్పిస్తే పూజా ఫలితం తగ్గిపోతుంది. కాబట్టి గడ్డ కట్టిన నెయ్యి సమర్పించకూడదు, నీళ్ల చుక్కలు పడ్డ నెయ్యి సమర్పించకూడదు. కాచిన నేతిని మాత్రమే ఉపయోగించి నైవేద్యాలు తయారు చేసి ఆ నైవేద్యాలు భగవంతుడికి సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే తులసి మొక్కలో నీళ్లు పోస్తే చాలా మంచిది. కానీ ఆదివారం పూట తులసి మొక్కలో నీళ్లు పోయకూడదు. ఆదివారం కాకుండా మిగిలిన రోజుల్లో ఉదయం పూట తులసి మొక్కలో నీళ్లు పోస్తూ ఉండండి. అలాగే పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. శాస్త్రం ఏం చెప్పిందంటే సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటుంది శాస్త్రం. అంటే మీరు ఎవరైనా సరే పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు కుందెలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడొత్తులేసి దీపం పెట్టండి. మూడొత్తులు విడివిడిగా కానీ మూడు ఒత్తులు కలిపి కానీ దీపం పెట్టండి. మూడు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఆడవాళ్ళకైతే పంచమాంగళ్యాలని ఉంటాయి కాబట్టి వాళ్ళు ఐదు ఒత్తులు వేసి కూడా దీపం పెట్టుకోవచ్చు. సహజంగా పురుషులైతే మూడు ఒత్తులేసి దీపం పెట్టాలి, ఆడవాళ్ళైతే ఐదు ఒత్తులేసి దీపం పెట్టాలి. అయితే ఒత్తులు ఎప్పుడైనా సరే మీరు పూజ గదిలో వెలిగించేటప్పుడు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ వెలిగేలాగా చూసుకోండి. మీరు మూడు ఒత్తులు వేసారనుకోండి, ఆ మూడు తూర్పు వైపు వెలుగుతూ ఉంటే మీకు బ్రహ్మాండమైన ఫేమ్ వస్తుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఆ మూడు ఒత్తులు ఉత్తరం వైపు వెలుగుతున్నాయి అనుకోండి, బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అదే ఆ ఒత్తులు దక్షిణం వైపు వెలిగినాయి అనుకోండి, ఇంట్లో అశాంతి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి. పొరపాటున కూడా పూజ చేసేటప్పుడు దీపం పెట్టినప్పుడు ఆ ఒత్తులు దక్షిణం వైపు చూడకూడదు. దక్షిణం వైపు ప్రత్యేకమైన సమయాల్లోనే ఒత్తులు వేసి దీపం పెడతాం. తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఆ ఒత్తులు చూస్తూ ఉంటే బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది. తూర్పు వైపు అయితే బ్రహ్మాండమైన ఫేమ్ అవుతారు, ఫేమస్ అవుతారు.
ఉత్తరం వైపు అయితే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుందని సంప్రదాయంలో చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.